మాతృదేవోభవ. SRIDHAREEYAM ASTRO YouTube channel వీక్షకులకి స్వాగతం, సుస్వాగతం. ఇప్పుడు మనము 2024 సంవత్సరంలో జూలై నెలలో సింహరాశి వారికి గోచార ఫలితాలు ఏ విధంగా ఉన్నాయి అనేటువంటిది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సశాస్త్రీయమైన పద్ధతులు తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. ఇక్కడ మనకి ఈ సింహరాశి వారికి ద్వితీయ స్థానంలో కేతు సంచారం జరుగుతూ ఉన్నది. అలాగే సప్తమ స్థానంలో శనిగ్రహ సంచారం జరుగుతూ ఉన్నది. అష్టమ స్థానంలో రాహుగ్రహ సంచారము, తొమ్మిదవ స్థానంలో అంటే భాగ్యస్థానంలో కుజి యొక్క సంచారం జరుగుతూ ఉన్నది. దశమంలో గురు సంచారం జరుగుతూ ఉన్నది. ఇక పోయినట్టయితే నెల మధ్యలో మారేటటువంటి గ్రహాలు రవి, బుధ, శుక్ర గ్రహాలు, మూడు గ్రహాలు కొద్ది రోజులు మనకి ఈ సింహరాశి వారికి కనుక తీసుకున్నట్టయితే 11, 10, 11 స్థానాల్లో సంచారం జరుగుతూ ఉంటుందండి. 10, 11 స్థానాల్లో సంచారం జరుగుతూ ఉన్నది. ఈ సంచారం ద్వారా వచ్చేటటువంటి ఫలితాలు ఏ విధంగా ఉంటాయి అని మనం కనుక తెలుసుకున్నట్టయితే ద్వితీయ స్థానంలో విడివిడిగా గ్రహాల గురించి మనం చెప్పుకుంటున్నాము. నెలలో మధ్యలో మారనటువంటి గ్రహాల గురించి చెప్పుకున్నట్టయితే మనకి ద్వితీయంలో స్థానంలో ఉన్నటువంటి కేతు గ్రహం వల్ల అది అనుకూలమైనటువంటి ఫలితాలు ఇవ్వజాలదు. అలాగే సప్తమ స్థానంలో ఉన్నటువంటి శని కానీ, అష్టమ స్థానంలో ఉన్నటువంటి రాహువు కానీ, భాగ్యస్థానంలో స్వక్షేత్రంలో ఉన్నటువంటి కుజుడు కానీ, దశమ స్థానంలో ఉన్నటువంటి గురుగ్రహం కానీ, 5 గ్రహాలు కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలను ఇవ్వటం లేదండి. ఇకపోతే నెల మధ్యలో మారేటటువంటి రవిగ్రహ, బుధగ్రహ, శుక్రగ్రహాలు కనుక మనం తీసుకున్నట్టయితే మనకి ఇక్కడ రెండు స్థానాలలోనూ కూడా చక్కగా రవి కానీ, బుధుడు కానీ, శుక్రుడు కానీ శుభ ఫలితాలు ఇస్తూ ఉన్నారు. అంటే మొత్తంగా మనకి 5 గ్రహాలు శుభ ఫలితాలు ఇవ్వట్లేదు. నెల అంటే సంవత్సరం నెలంతా కూడా పూర్తిగా ఒకే రాశిలో ఉండేటువంటి 5 గ్రహాలు కూడా మనకు శుభ ఫలితాలు ఇవ్వటం లేదు. కానీ నెల మధ్యలో నెలలో రెండు రాసుల్లో సంచరించేటటువంటి రవి, బుధ, శుక్రగ్రహాలు మూడు కూడా మనకి అనుకూలమైనటువంటి ఫలితాలు ఈ రాశి వారికి అందజేస్తూ ఉన్నాయి. ఇకపోతే ఇక్కడ మనము చెప్పుకోవాల్సింది ఏంటంటే ఈ సింహ విడివిడిగా మనం చెప్పుకున్నాము. ఇక్కడ సింహరాశి వారికి మొత్తం మీద ఈ నెలలో ఆలోచించి చూడగా ఏ విధమైనటువంటి ఫలితాలు ఉంటాయి అని ఆలోచించినట్టయితే వీరికి ఈ నెలలో ధనలాభం వచ్చే అవకాశం ఉన్నది. కొన్ని శుభకార్యాలు జరుగుతూ ఉంటాయి. కొన్ని మధురమైనటువంటి పదార్థాలు భక్షణ చేస్తూ ఉంటారు. శరీర సౌఖ్యం ఉంటుంది. అలాగే ఈ నెలలో అనారోగ్యం కలిగేటువంటి అవకాశం ఉన్నది, విరోధం కలిగేటువంటి అవకాశం ఉన్నది, స్థానచలనం కలిగేటువంటి అవకాశం ఉన్నది. అలాగే ధనం ధాన్యం నష్టం జరిగేటువంటి అవకాశం ఉన్నది. అదేవిధంగా వృధా భ్రమణం, ఎక్కడికో ఏదో పని సాధిద్దామని వెళ్తూ ఉంటాం, అది ఊరికే వెళ్ళి తిరిగి రావడం అవుతుంది, అక్కడ పని అవ్వదు, దాన్ని వృధాగా తిరగటం అంటాం మనం. ఆ విధంగా జరిగే అవకాశం ఉన్నది. అలాగే బంధుజన దూషణ, అంటే మన బంధువులు మనల్ని కొంచెం దూషించేటువంటి భాష ఉపయోగించడం, దూషించటము జరిగే అవకాశం ఉంటూ ఉంటుంది. అదేవిధంగా కొన్ని కొన్ని అనారోగ్యాలు వచ్చేటువంటి అవకాశం ఉన్నది. అలాగే కొన్ని వ్యాధులు కూడా వచ్చేటువంటి అవకాశం ఉంది. కొంచెం కుటుంబంలో చికాకులు కలిగే అవకాశం కూడా మనకి ఈ నెలలో కనిపిస్తూ ఉంది. కొన్ని క్రూర జంతువుల వలన కూడా కొంచెం భయం కలిగే అవకాశం ఉంటుంది. అలాగే దుఃఖము, వ్యాధి, యత్న కార్యాలు, అంటే ఏదైనా మనం ప్రయత్నించినట్టయితే ఆ ప్రయత్నము సఫలీకృతం కాకుండా బిడిసికొట్టి ఆ పని పూర్తి కాకపోవటము, ఇట్లాంటి లక్షణాలన్నీ కూడా ఈ గ్రహాల సంచారం ద్వారా జరుగుతూ ఉంటుంది. ఇది కేవలము గోచారం మాత్రమే. జాతక చక్రంలోని మన జన్మ జాతకానికి అనుసంధానించి చూసుకోండి. అది బాగున్నట్టయితే ఇది ఏమీ చేయలేదు. అప్పుడు కూడా అక్కడ కూడా బాగలేని పరిస్థితులు ఏమైనా వస్తే, అది బాగలేక ఇది బాగలేని పరిస్థితులు ఉంటే మాత్రం అప్పుడు కొన్ని తీవ్రమైనటువంటి కొంచెం పూజలు, అంటే జపశాంతులని ఒక్కొక్క దానికి కొన్ని పాల పండితులు చాలామంది ఉన్నారు, చెబుతారు, అవి చేసుకోండి. కాదు అంటారా మమ్మల్ని సంప్రదించాలనుకుంటే కూడా మా నెంబర్ కింద స్క్రోల్ అవుతూ ఉంది, అది మీరు చూసుకుని మీరు చక్కగా ఆ నెంబర్కు ఫోన్ చేయవచ్చు. ఇక్కడ కూడా మీ సమక్షంలోనూ జరగడం అవుతుంది. ఒకవేళ మీరు ఎక్కడైనా దూర ప్రాంతాల్లో ఉన్నప్పటికీ కూడా ఏమీ బాధ లేదండి. మేము ఇక్కడ చేసేటటువంటి మీకోసం చేసేటటువంటి జపశాంతులు ఏ ఉన్నప్పటికీ కూడా మీకు మేము ప్రత్యక్ష ప్రసారం ద్వారా ఖచ్చితంగా చూపించడం జరుగుతుంది. మీరు చెప్పేటటువంటి సంకల్పం చెప్పుడు అప్పుడు బ్రాహ్మణులు కొన్ని చెప్పిస్తూ ఉంటారు మీ నోటి ద్వారా, అవి కూడా మేము ఖచ్చితంగా ఏ ఒక్కటి వదలకుండా సశాస్త్రీయ పద్ధతిలో మీ కార్యక్రమాలన్నీ చేస్తాము. అక్కడి నుంచి మీరు ప్రత్యక్షంగా మీ దగ్గర ఇక్కడ ఉండి చేసినట్టే అనిపిస్తుంది, దానికి ఏమీ బాధ లేదు. ఒకవేళ మీకు అక్కడ అవకాశం లేకపోతే మాత్రం మమ్మల్ని సంప్రదించవచ్చు. శుభం భూయాత్.